దేశంలోనే ఆహార భద్రతా సంస్థగా పేరుగాంచిన ఎన్ఎఫ్సీ సేవలు మరవరానివని తెలంగాణ రాష్ట్ర ఎన్ఎఫ్సీ మేనేజర్ జిఎన్ రాజు కొనియాడారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఎన్ఎఫ్సి ఆధ్వర్యంలో వార్షికోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగస్తులు పలు నృత్యాలు, నాటకాలతో ప్రేక్షకులను అలరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర జనరల్ మేనేజర్ జిఎన్ రాజు మాట్లాడుతూ ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు పనుల్లో నిమగ్నమై అలసిపోతారు. దాని నుండి ఉపశమనం పొందాలంటే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు. దేశంలో కరోనా సమయంలో ఎన్ఎఫ్సి రైల్వే సంస్థలు పనిచేశాయని గుర్తు చేశారు. ఉద్యోగస్తులు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు.
ఫుడ్ కార్పొరేషన్ అండి ఇండియా ప్రొక్యూర్మెంట్ ఫుడ్ గ్రెయిన్స్లోనూ రాత్రి పగలు పనిచేస్తుంది. కోవిడ్లో ఈ ఒక్క ఆర్గనైజేషన్ తప్ప మిగిలింది ఎఫ్సిఐ అండ్ రైల్వేస్ ఈ రెండే పనిచేసినాయి. దేశానికి కాదు వరల్డ్ పాపులేషన్కి కూడా తెలిసిపోయింది what Food Corporation of India is all about అని. మరి మా ఎంప్లాయీస్ రాత్రి పగలు పనిచేస్తారు, వాళ్ళకు కూడా ఒక బ్రేక్ కావాలి, మాకు కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ స్పోర్ట్స్ ఉండాలి అని చెప్పి ఈ సంవత్సరం మా హైయర్ అప్స్ అలాట్ చేసిన బడ్జెట్ని సద్వినియోగం చేసుకోవాలని సంకల్పం చేసుకుని మేము ఈ కార్యక్రమాలు నిర్వహించాము ఇక్కడ. సో ఈ తరంగానే నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాము. This brings us Talent in our organization. ఒక ఉద్యోగమే కాదు, వర్కే కాదు, కల్చరల్ యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ ఇవన్నీ చేస్తూ health also is taken care of. So ఈ ప్రయాసంలో మా ఎంప్లాయీస్ని కొద్దిగా to unwind themselves from the work and to keep themselves away for 2 days a week and then ఇటువంటి కార్యక్రమాలు కూడా మొదలు పెట్టబోతున్నాం. So this is just a part, this is the beginning of it. So we'll be continuing with these things in the years to come.
ఇది మొదటి ప్రోగ్రామ్ సార్, ఫస్ట్.
ఇది లాస్ట్ ఇయర్ అటువంటి ప్రోగ్రామ్ జరగలేదు, బడ్జెట్ కన్స్ట్రెయింట్స్ అవడం వల్ల. ఈ సంవత్సరం కొద్దిగా బడ్జెట్ ఎక్కువ వచ్చింది, టైం తక్కువ ఉన్నా కానీ మా వాళ్ళు టీమ్ ఎఫర్ట్ తోటి దీన్ని కరెక్ట్గా నిర్వహించుకోగలిగాము. 31 మార్చ్ లోపల మేము కంప్లీట్ చేయాలనుకున్నాము, అది అయిపోయింది. So we are proud of what we have done. So next year ఇంకా బాగా చేయాలని ప్రయత్నిస్తాం.
ఉద్యోగులకు ఏమన్నా సందేశం?
సందేశం ఒకటే, మీరు ఉద్యోగం ఒకటే కాదు, ఈరోజు రేపు జనాలు రకరకాల రోగాలు, రకరకాల డిజీజెస్తో బాధపడుతున్నారు. So thing is physical activity అన్నది ఉండాలి. అది డాన్స్ కావచ్చు, ఇంకేమన్నా గేమ్స్ కావచ్చు. సో ఈ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఏంటంటే, ఓకే మనం కూడా కొద్దిగా ఆడదాం, మనం కూడా కొద్దిగా టాలెంట్ పెంచుకుందాం. సో మన టాలెంట్ కూడా గుర్తించగలుగుతున్నారు. ఒక జస్ట్ వర్కే కాదు, స్పోర్ట్స్ కూడా ఉండాలి అని చెప్పి. So this is just beginning. మేము మా రెస్పాన్స్ చూస్తున్నారు, మా స్టాఫ్ ఎవరెవరు స్టేట్ నలుమూల నుంచి వచ్చారు, పార్టిసిపేట్ చేశారు. So this is really good for us and we are taking care of their.